హలో ఎవ్రీవన్, మరి మనకు ఐదు రాష్ట్రాలకు నూతన గవర్నర్స్ నియామకం జరిగిందనమాట. మరి ఇక ఐదు రాష్ట్రాలు ఏంటివి, ఆ యొక్క గవర్నర్స్ని మనం ఎట్లా సులభంగా గుర్తుపెట్టుకోవాలా, ఆ రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు ఎవరున్నారు, ఇవన్నీ కూడా ఇక్కడ చూడబోతున్నాం. మరి ఈ యొక్క ఐదు రాష్ట్రాలు ఏమంటే కేరళ, బీహార్, ఒడిశా, మిజోరాం అండ్ మణిపూర్. చూస్తే ఇక్కడ ఈ యొక్క పక్కన ఉన్న సంఖ్య లోక్సభ స్థానాలు. ఎందుకంటే మనకు రాబోయే ప్రతి ఎగ్జామినేషన్లో కూడా రాష్ట్రం యొక్క లోక్సభ స్థానం అడిగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ చూడడం జరుగుతుంది. సో కేరళలో మొత్తం ఇరవై లోక్సభ స్థానాలు ఉన్నాయి. దానికి రెట్టింపు స్థానాలు ఎక్కడున్నాయంటే బీహార్లో ఉంది. సో దాని రెట్టింపు స్థానాలు బీహార్ నలభై. మరి కేరళ కంటే ఒక్క స్థానం ఎక్కువ ఎవరికి ఉందంటే ఒడిశాకు ఉంది. కేరళ కంటే ఒక్క స్థానం ఎక్కువ ఒడిశాకు ఉంది. మరి మిజోరాంకు ఒకటి, మణిపూర్కు రెండు. అయితే చూడండి ఇక్కడ మణిపూర్, మనీ మనీ అంటే డబ్బులు కదా. సో డబ్బు కోసం కొట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఎక్కువ అల్లర్లు జరుగుతున్నాయి ఇటీవల కాలంలో చూస్తాను. గత రెండు సంవత్సరాల నుంచి మణిపూర్లో అక్కడ ఉన్నటువంటి తెగలు, ట్రైబ్స్ మధ్య ఎక్కువ ఈ యొక్క కాన్ఫ్లిక్ట్స్ అంటే విభేదాలు రావడం జరిగింది. కొట్టుకుంటున్నారు, చాలా వరకు చనిపోతున్నారు, గృహ దహనాలు జరుగుతున్నాయి అనమాట. మనం ఎటు గుర్తుపెట్టుకుంటే మనీ మనీ కోసం మనీ కోసం కొట్లాడుకున్న పూర్ అయిపోయినారు గుర్తుపెట్టుకోండి. సో మని మిజోరాం, మణిపూర్ ఈ యొక్క ఐదు రాష్ట్రాలకు నూతన గవర్నర్స్ రావడం జరిగింది. అయితే ఒక రెండు రాష్ట్రాలకైతే మాత్రం గవర్నర్స్ ఎక్స్చేంజ్ కావడం జరిగింది. అంటే బీహార్ నుంచి కేరళకు గవర్నర్ వచ్చే, కేరళ నుంచి బీహార్కు గవర్నర్ లేరు, సేమ్ గవర్నర్స్ అంటే we can say mutual transfers లాగా జరిగింది. అట్లా గుర్తుపెట్టుకుంటాం. మరి ఈ యొక్క ఐదు రాష్ట్రాలకు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అని చూసినట్టయితే మరి మన సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రం ఏది ఈ ఐదు రాష్ట్రాలు అంటే కేరళ. ఓకేనా? సో కేరళ, ఓకేనా, కేరళ. అదే మాదిరిగా మన రాష్ట్రం పక్కనే, ఆంధ్రప్రదేశ్ పక్కన ఉన్న రాష్ట్రం ఏదంటే ఒడిషా. మిగతా రెండు, ఒకటి మణి కోసం, ఒకటి మిజోరాము. ఓకే, మణిపూరు, మిజోరాము, ఇంకోటి వచ్చేసి బీహార్. అయితే మణిపూర్కు ఎవరు వచ్చారు అంటే సో మణిపూర్కు అజయ్ కుమార్ మిశ్రా. అజయ్ కుమార్ మిశ్రా. ఎందుకంటే మనీ కోసం వాళ్ళు కొట్లాడుకుంటున్నారు, మనీ కోసం కొట్లాడుకుంటున్నారు. మరి ఆ యొక్క గలాటాలను అణచడానికి, అణచ అజేయంగా అణచడానికి ఎవరు వచ్చారంటే అజయ్ వచ్చాడు. మణిపూర్లో జరుగుతున్నటువంటి, అంటే మణిపూర్లో మనీ కోసం జరుగుతున్నటువంటి కొట్లాటల్లో అజేయంగా ఆ యొక్క అల్లర్లు అణచడానికి ఎవరు వచ్చారంటే అజేయంగా అజేయంగా ఎవరు వచ్చారంటే అజయ్ కుమార్ భల్లా వచ్చారు. అయితే అజయ్ కుమార్ భల్లా ఎవరంటే నా ఫార్మర్ యూనియన్ హోమ్ సెక్రటరీ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఈయన గతంలో ఫార్మర్ యూనియన్ హోమ్ సెక్రటరీ పనిచేయడం జరిగింది.
మరి ఈయనకు ఈ యొక్క అల్లర్ల మీద మంచి అవగాహన ఉందన్నమాట, మణిపూర్లో జరిగిన హింసాత్మక సంఘటనల మీద. మరి దాన్ని ఎట్లా చేయని అణచాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ యూనియన్ హోమ్ సెక్రటరీ అయినటువంటి అజయ్ కుమార్ భల్లా గారిని మణిపూర్కు మణిపూర్కు గవర్నర్గా నియమించబడ్డారు జరిగిందనమాట. అయితే ఇక మణిపూర్కు ముఖ్యమంత్రి ఎవరంటే బైరేన్ సింగ్ లేదంటే బీరేన్ సింగ్ అంటాం. ఓకే, బీరేన్ సింగ్ అని ఆయన మణిపూర్కు సీఎంగా పనిచేస్తున్నారు, మణిపూర్కు సీఎంగా పనిచేస్తున్నారు. తర్వాత ఒడిస్సా. సో ఒడిస్సా ఒడిస్సా యొక్క స్థానం లోక్సభ స్థానాల సంఖ్య ఎంత? ఇరవై ఒకటి, ఇరవై ఒకటి. ఒడిస్సాని ఎట్లా గుర్తుపెట్టుకుంటే మన రాష్ట్రం పక్కనే ఉంది కాబట్టి, మన రాష్ట్రం పక్కనే ఉంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తిని మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తిని పక్క ఈజీగా పోవచ్చు కదా, దూరంగా పోవడానికి చాలా దూరం కష్టం. అందుకని మనం కూడా ఏం కోరుకుంటాం, మన పక్కనే స్కూల్ ఉండాలని, మన పక్కనే ఆఫీస్ ఉండాలని కోరుకున్నట్లే మన పక్కనే ఉండాలనేసి ఒడిశాకు మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తి అయినటువంటి హరిబాబు కంబంపాటి, హరిబాబు కంబంపాటి ఈయన చూసే ఉంటారు మనం, చాలా ఫేమస్ పర్సనాలిటీ. విశాఖపట్నం నుంచి విశాఖపట్నం నుంచి ఎంపీగా పోటీ చేశారు, విజయమ్మను ఓడించారు. తర్వాత అట్లు గుర్తుపెట్టుకున్నాం, విశాఖపట్నం పక్కన ఉన్నటువంటి ఒడిశాకు హరిబాబు కంబంపాటిని ఒడిశా గవర్నర్గా నియమించడం జరిగిందనమాట. ఈయన గతంలో మిజోరాంకి గవర్నర్గా ఉన్నారు, గతంలో మిజోరాం గవర్నర్గా ఉన్నారనమాట. ఇప్పుడు ఈ యొక్క కంబంపాటి హరిబాబును ఒడిశా రాష్ట్రానికి గవర్నర్గా నియమించబడడం జరిగింది. మరి ఒడిశా యొక్క ముఖ్యమంత్రి ఎవరంటే మోహన్ చరణ్ మాజీ, మోహన్ చరణ్ మాజీ, మోహన్ సో మోహన్ చరణ్ మాజీ అని అనమాట. గతంలో నవీన్ పట్నాయక్ గారు ఉన్నారు, చాలా సంవత్సరాలు ఉన్నారు. మొట్టమొదటిసారిగా నవీన్ పట్నాయక్ను ఓడించి బీజేపీ అక్కడ అధికార పగ్గాలు చేపట్టిందనమాట. తర్వాత మిజోరాం, మిజో సో మిజోరాం జో సో మిజో జో కాబట్టి జనరల్, జో కాబట్టి జనరల్ గుర్తుపెట్టుకోండి. మిజోరాంకి ఎవరు వచ్చారంటే జనరల్ విజయ్ కుమార్ సింగ్ వచ్చారు. ఓకే, సో మిజోరాం జో కాబట్టి జనరల్ విజయ్ కుమార్ సింగ్, విజయ్ కుమార్ సింగ్. ఓకే, రామ్, ఓకే మిజోరాం, రామ్కి ఎవరు వచ్చారు? సింగ్ వచ్చాడు. రామ్కి ఎవరు వచ్చారు? సింగ్ వచ్చాడు. కాబట్టి మరి మిజోరాం యొక్క సీఎం ఎవరంటే లాల్దు హోమా, లాల్దు హోమా సో లాల్దు హోమా. తర్వాత చూస్తే కేరళ, కేరళ సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి రాష్ట్రం. మరి కేరళ, కేరళ కాబట్టి కేరళ రా కాబట్టి అర్లేకర్, అర్లేకర్ ఇక్కడ ఉంది చూడండి, కేరళలో అర్లేకర్, కేరళ అర్లా, కేరళ అర్లా కాబట్టి రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్, రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్. కేరళలో ఎక్కువ మంది రాజులు ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. కేరళలో రాజులు ఉన్నారు, కేరళలో రాజులు ఉన్నారు లేదంటే అర్లేకర్, అర్లేకర్. ఈయన గతంలో బీహార్ బీహార్కు గవర్నర్గా పనిచేయడం జరిగింది. సో గతంలో అర్లేకర్ బీహార్ గవర్నర్గా ఉన్నారు, ఇప్పుడు ఆయన కేరళ గవర్నర్గా నియమించడం జరిగింది. మరి బీహార్ ఉన్నటువంటి బీహార్ ఉన్నటువంటి ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ ఉన్నారు కదా, సో బీహార్ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ ఈయన గతంలో ఫార్మర్ గవర్నర్ ఆఫ్ కేరళ, అంటే కేరళకు గవర్నర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆయనేమో బీహార్కి వేశారు. బీహార్కు ఉన్నటువంటి చూడండి ఫార్మర్ గవర్నర్ బీహార్ చూడండి ఇక్కడ. సో కేరళకు ఉన్న వ్యక్తినేమో బీహార్ గవర్నర్ గాను, బీహార్ గవర్నర్గా ఉన్న వ్యక్తినేమో కేరళ గవర్నర్ గాను ఇంటర్చేంజ్ చేయడం జరిగింది. We can say మన వాడు చెప్పాలంటే మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ లాగా. మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అంటే నువ్వు ఇక్కడికి రా, నేను ఇక్కడికి వస్తా అని చెప్పడం అనమాట. ఇదనమాట. సో కేరళ కాబట్టి కేరళ రా కాబట్టి అర్లేకర్, కేరళ అర్లేకర్. బీహార్లో ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంది అనుకోండి, ఎక్కువ ఉంది కాబట్టి ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్. సో గమనించండి, మన ఇప్పుడు మన ఇండియాలో ట్వంటీ ఎయిట్ స్టేట్స్లో గాను మనకు రెండు రాష్ట్రాలకు మాత్రమే మనకు ముస్లిం గవర్నర్స్ ఉన్నారు. అందులో ఒకరు ఎవరంటే ఆంధ్రప్రదేశ్. సో ఆంధ్రప్రదేశ్కి ఎవరంటే అబ్దుల్ నజీర్, అబ్దుల్ నజీర్ గారు. తర్వాత బీహార్కి వచ్చేసి ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్. వీళ్ళిద్దరేమంట అంటే ట్వంటీ ఎయిట్ స్టేట్స్లలో రెండు రాష్ట్రాలకు మాత్రమే ముస్లిం గవర్నర్స్ ఉన్నారు. అందులో ఒక ఆయనేమో అబ్దుల్ నజీర్ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గవర్నర్గా ఉన్నారు. ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ ఏమో ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ ఏమో కేరళ గవర్నర్గా ఉండే ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ ఇప్పుడు బీహార్ గవర్నర్గా వెళ్ళడం జరిగింది. ఇట్లా గుర్తుపెట్టుకోండి మీరు. అయితే ఇప్పుడు చూసినట్టయితే మనం మన తెలుగు రాష్ట్ర తెలుగు వ్యక్తులు మన తెలుగు వ్యక్తులు ముగ్గురు ముగ్గురు అంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మన వ్యక్తులు ముగ్గురు వ్యక్తులు వచ్చేసి మనకు గవర్నర్స్ పనిచేస్తూ ఉన్నారు. ఒకటి అందులో వచ్చి హర్యానాకు వచ్చేవారు అంటే బండారు దత్తాత్రేయ గారు, తెలంగాణకు చెందిన వ్యక్తి. సో హర్యానా గవర్నర్ అంటే బండారు దత్తాత్రేయ. తర్వాత త్రిపురకి ఎవరంటే ఇంద్రా సేనారెడ్డి, ఇంద్రా సేనారెడ్డి. వీళ్ళిద్దరు కూడా తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఇప్పుడు ఎవరు వచ్చారు మనకు? మన మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రం ఏది మనకు ఇప్పుడు? ఒడిశా. సో ఒడిశాకి ఎవరు వచ్చారంటే ఇప్పుడు ఒడిశాకు కంబంపాటి హరిబాబు, కంబంపాటి హరిబాబు. ఇప్పుడు మనకు మొత్తం మన ఆంధ్ర మరి తెలంగాణకు చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు గవర్నర్స్గా పనిచేస్తూ ఉన్నారు, మీకు గుర్తుపెట్టుకోండి. అయితే కేరళకు ముఖ్యమంత్రి ఎవరంటే పినరయి విజయన్, పినరయి విజయన్ గారు. బీహార్కి ఎవరంటే నితీష్ కుమార్, నితీష్ కుమార్. సో ఇది మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు. అయితే ఒకసారి మీరు గమనించండి, మణిపూర్లో మనీ కోసం అల్లర్లు జరుగుతున్నాయి కాబట్టి వాటిని అజేయంగా అణచడానికి ఎవరు వచ్చారంటే అజయ్ కుమార్ భల్లా వచ్చారు. ఒడిశా పక్క రాష్ట్రం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తి దూరంగా వెళ్ళలేడు కాబట్టి పక్క నడుచుకొని పోవచ్చు కాబట్టి ఒడిశాకు ఆంధ్ర వ్యక్తి అయినటువంటి హరిబాబు గారిని గవర్నర్ నిమిషం జరిగింది. మిజోరాంలో రాములు సింగులు ఒకటైపోయినారు, రాములు సింగులు ఒకటైపోయినారు కాబట్టి general Vijay, general Vijay. So Ram అన్ రాము అంటే సింబలే విజయానికి చిహ్నం, రామ్ అంటేనే విజయం అని అర్థం, రామ్ అంటే విజయం అని అర్థం కాబట్టి విజయం అని అర్థం కాబట్టి అజయ్ అంటే మనీ కోసం, రామ్ అంటే విజయం కోసం అని గుర్తుపెట్టుకోండి. తర్వాత రాజ్యం అర్లేకర్లో కేరళలో కేరళలో అర్లే ఉంది, కేరళ అర్లేకర్. బీహార్కి వచ్చేసి ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్. సో ఈ కేరళ బీహార్ రెండు రాష్ట్రాల గవర్నర్లు ఇంటర్చేంజ్ కావడం జరిగింది. మన తెలుగు వ్యక్తులు ముగ్గురు ఉన్నారు గవర్నర్స్గా. ఒకరేమో హర్యానాకు బండారు దత్తాత్రేయ గారు, త్రిపురకు వచ్చేసి ఇంద్రా సేనారెడ్డి గారు, మరియు ఒడిశాకు వచ్చేసి కంబంపాటి హరిబాబు గారు అనమాట. సో ఇది మిత్రమా.
మనకు ఇన్ఫర్మేషన్. సో ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్, రాబోయే ఎగ్జామినేషన్ ఖచ్చితంగా అడిగే అవకాశం అయితే ఉంది. మరి మీరు కోర్టు ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా, ఏపీఎస్ఆర్ ప్రిపేర్ అవుతున్నా, లేదా రైల్వేస్ కానీ ఎస్ఎస్సి కానీ ప్రిపేర్ అవుతుంటే మన యొక్క Uttam's Academy యాప్ నందు కోర్స్ అందుబాటులో ఉందన్నమాట. మీకు చూడండి, చాలా అత్యద్భుతంగా కోర్స్ అయితే ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం మన యొక్క కోర్సును పర్చేజ్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మన యొక్క నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you, thank you for watching.